రైట్, మనం అనుకున్నట్లుగానే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ ధరణిపై ఒక జీవోనైతే తీసుకొచ్చిందండి. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ టైంలో ఏ అయితే కొద్దిమంది రైతులకి అన్యాయం జరిగింది, మేము ఆ ధరణిని రద్దు చేస్తాం, దాని ప్లేస్లో భూమాత పోర్టల్ని తీసుకొస్తాం అని ఏ అయితే ఎలక్షన్ టైంలో ఏదైతే చెప్పారో అనుకున్నట్లుగానే ఇప్పుడు ధరణి పోర్టల్పై ఒక కమిటీ వేశారండి. ఆ యొక్క జీవోలో ఏముందో చదువుతాను. ఈ స్క్రీన్ మీద చూసినట్లయితే Revenue Land Administration Department, Government of Telangana, 9/1/2024 order. Government hereby constitution committee on Dharani portal with the following composition for looking into issues relating to the Dharani and for reconstructing the portal. Shri M Kodanda Reddy, Shri Raymond Peter IAS retired, Shri Sunil advocate, Shri Madhu B Madhusudan special grade deputy collector retired, Chief Commissioner of Land Administration member convener. The officers of Revenue Department concerned shall extend full cooperation to the committee. The collectors, revenue officers may be co-opted in the committee if felt necessary. The above committee shall examine the matter and make its recommendations to the government at the earliest by order and in the name of the Governor of Telangana అని ఒక జీవోనైతే గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ రిలీజ్ చేసిందండి. అనుకున్నట్లుగానే కాంగ్రెస్ పార్టీ ధరణిపై అధ్యయనం కోసం ఒక కమిటీ వేసింది. సో ధరణిలో మార్పులు చేర్పుల కొరకు ఒక కమిటీని అయితే వేశారండి. ఈ యొక్క కమిటీలో మెంబర్స్ ఐదుగురిని వేశారు. ధరణి పోర్టల్లో ఈ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉన్నారండి. సభ్యులు M Kodanda Reddy retired IAS Peter, advocate Sunil, మాజీ డిప్యూటీ కలెక్టర్ మధుసూదన్ కమిటీలో సభ్యుడిగా CCLA member convener. ధరణి పోర్టల్పై అధ్యయనం చేయడం కొరకు ఈ కమిటీ అనేది వేశారు. పోర్టల్ రీకన్స్ట్రక్షన్కు సూచనలు ఈ కమిటీ చేస్తుంది. ధరణి పోర్టల్పై అధ్యయనానికి ఈ కమిటీ అనేది ఏర్పాటు చేశారు. కమిటీలో ఈ ఐదుగురు సభ్యులు మార్పులు చేర్పులు ఏ అయితే సిఫార్సులు చేస్తారనేది చూడాలి. ఇది ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి మన తెలంగాణ రైతులు కానీ మరియు కొద్దిమంది రైతులు చిన్న చిన్న సమస్యలతో అప్పుడు ధరణి పోర్టల్ మాకు నష్టం జరిగిందని ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి ఇది ఒక జీవో అండి.
ఇప్పుడు ఈ కమిటీ అధ్యయనం చేసి, ధరణిపై అధ్యయనం చేసి ఏ అయితే ఇష్యూస్ ఉన్నాయో వాటిని గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకి సబ్మిట్ చేస్తుంది. తర్వాత మార్పులు చేర్పులు అనేవి ఉంటాయని మనకి తెలుస్తుంది. ప్రజెంటు మరి ధరణినే మార్పులు చేసి ధరణి కొనసాగిస్తారా, లేకపోతే ధరణి ప్లేస్లో భూమాత అనే వెబ్ పోర్టల్ని తీసుకొస్తారా అనేది ఎదురు చూడాల్సిన అంశం అండి. మనకు తెలిసిన సమాచారం ప్రకారం అయితే ఎవరికి ఆల్రెడీ ఎగ్జిస్టింగ్, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయిన ఎవరైతే న్యాయంగా అయితే ఉన్నారో వాళ్ళకి ఎవరికి ఏమి వాళ్ళ భూ సమస్యలు ఏమీ ఉండవు. ఎవరి అయితే నిజంగానే వారి యొక్క భూములని వేరే ఒకరు అన్యాయంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారిపై ఒక సీరియస్ యాక్షన్ అనేది తీసుకుంటారని తెలుస్తున్నది. ఇప్పుడు ఈ కమిటీ ఇచ్చే సూచనల ఆధారంగా గవర్నమెంటు ఒక సూచనలు ఇచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడైతే ధరణి పోర్టల్ని అయితే సడన్లీగా రద్దు చేసే అవకాశాలు లేవండి. ఇప్పుడు ఏ అయితే కమిటీ వేశారో ఆ కమిటీ ఇచ్చే సూచనలు సలహాల ప్రకారం తర్వాత కాంగ్రెస్ పార్టీ అయితే మన భూమాత అనే పోర్టల్ పై ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నది. ప్రజెంట్ ఈ కమిటీ ఏ అయితే టెక్నికల్ ఇష్యూస్ కానీ, రిజిస్ట్రేషన్స్ ఇష్యూస్ కానీ, the process కానీ అంతా వీళ్ళు ఎంక్వైరీ చేసిన తర్వాత వీళ్ళు ఈ కమిటీ అంతా ఒక నిర్ణయం, ఒక సలహాలు సూచన మేరకు తర్వాత గవర్నమెంట్ అనేది ఒక ప్రకటన చేసే అవకాశం ఉంది. తర్వాత గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంటుంది. ధరణినే మార్పులు చేసి ధరణి కొనసాగిస్తారా మరియు లేకపోతే భూమాత అనేది కొత్త వెబ్ పోర్టల్ తీసుకొస్తారా అనేది ఒక అంశం అయితే ఆసక్తిగా ఉన్నది. మనం ఎదురు చూడాల్సిన విషయం ఇది. గతంలో కాంగ్రెస్ పార్టీ చెప్పినట్టు కమిటీ ఇది ఇప్పుడు వేసిన సూచన తర్వాత భూమాత అనే వెబ్ పోర్టల్లో మేము తీసుకొస్తాము, భూ హక్కు సమస్యని ఎవరి రికార్డ్స్ అయినా సరే థర్డ్ పార్టీ వేరే చేతులకు వెళ్ళకుండా పారదర్శకంగా ఉండేలా మేము తీసుకొస్తామని అన్నారు. మరి భూమాత వెబ్ పోర్టల్ని తీసుకొచ్చే అవకాశాలు ఉండొచ్చు. సో మనం ఎంత ఇది చూడాల్సి వస్తుంది విషయం. ఇది కమిటీ నిర్ణయం తీసుకున్న తర్వాత మనము తర్వాత ఈ నిర్ణయం అనేది గవర్నమెంట్ చెప్తుందండి. సో ఇప్పటికే మనం చూసినట్లయితే అభయహస్తం కింద ఉన్న పథకాలపై దృష్టి పెట్టారు. తర్వాత ఇప్పుడు ఈ యొక్క భూ సమస్యలపై ఈ ధరణి వెబ్ పోర్టల్ గురించి ఇది ఒకటి కమిటీ గురించి అంతా గవర్నమెంట్ చకచక అంతా ఎంక్వైరీ చేస్తున్నారు. సో ఎనీవే తర్వాత మనకి ఈ ఇంకోటి మన ఈ రైతు బంధు విషయంలో కానీ, రైతు బంధు ఈరోజు భట్టి విక్రమార్క గారు చెప్పినట్లు ఫస్ట్ 1 ఎకరం ఉన్న లోపం వారికి వేస్తున్నాము, తర్వాత 2 ఎకరాలు 3 ఎకరాల లోపం వారికి వేస్తామని హామీ ఇచ్చారు. సో రైతులందరూ ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదండి, అందరికీ రైతు బంధు పడుతుందని డిప్యూటీ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు చెప్పారు. సో ఇప్పుడు ఫైనల్గా మనకి కమిటీ ఇచ్చే ఒక రిపోర్ట్ ప్రకారమే గవర్నమెంట్ నిర్ణయం ఉంటుంది. సో ఇది ఒక కీలక నిర్ణయం అనుకోవాలి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ. సో దీనివల్ల అందరికీ న్యాయం జరుగుతుందని, వారి యొక్క భూ హక్కులు కానీ భూ సమస్యలు కానీ పారదర్శకంగా మంచిగా జరుగుతుందని భావిస్తున్నాం. Thank you, thank you for watching. Thank you.